నువ్వు విడిచిపెట్టాలి అని దేవుని వాక్యం చెప్తుంది. దేనినైనా చూచి అంటే దేవుడు చూడడా? దేవుడు కన్నులున్నాయి, ఆయన చూచుచున్నాడు. నీ మనసు చూస్తున్నాడు, నీ యొక్క హృదయాన్ని చూస్తున్నాడు. చూచి నిన్ను విడిచిపెట్టకుండా ఉండాలంటే నీవు చేయాల్సిన పని పరిశుద్ధంగా ఉండడం. నీ ఇల్లు, నీ వల్లు, నీ మనస్సు, నీ స్వభావము పరిశుద్ధంగా ఉండడం. నీ ప్రవర్తన నీ ఇంటిలోనూ బయట కూడా నీ ప్రవర్తన సరిగా ఉండడం. అందరూ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా ఉండం కదా, అదే సమయంలో ఒంటరిగా ఉన్నప్పుడు కూడా జాగ్రత్త కలిగి ఉండడం. దేవుడు నన్ను చూస్తున్నాడు అనే గ్రహింపు కలిగి ఉండడం. గట్టిగా స్తోత్రం చెప్పాలి, నోళ్ళు విప్పాలి గట్టిగా. రెండవది, నీ ఇంటిలో ఉండకూడనిది ఏమిటి అని మనం చూస్తే, ఇంటిలో సోమరితనం ఉండకూడదు. ఏముండకూడదు? గట్టిగా చెప్పండి, సోమరితనం ఉండకూడదు. ఈ దినాల్లో ఎక్కువ మనం చూస్తున్నది ఏంటంటే సోమరితనం అనేది బలంగా బలంగా పనిచేస్తున్న విషయం. అబ్బా, ఎంత సొంత ప్రాణం అండి వెళ్దే. గట్టిగా స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఏముండదు, కొంచెంసేపు హడావుడి చేస్తుంది, ఏముండదు, అలా కూర్చుందాం. చాలా కాలం ఎందుకు తడిసి ఏసునామంలో ఆగుమంటే ఆగిపోద్ది. మీ విశ్వాసాన్ని ఇక్కడ దేవుడు చూస్తున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. మీ విశ్వాసాన్ని దేవుడు చూస్తున్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఏముండకూడదు? రెండవది చెప్పాలి. హల్లెలూయా. సోమరితనం. ఇప్పుడు వర్షం వస్తుందని ఇంత చురుగ్గా లేచారే, మరి కూటమి రావటానికి సోమరితనం కదా. సోమరితనం ఉంటే ఏముండదు? గట్టిగా చెప్పాలి, ఆయనకు చోటు ఉండదు. కష్టపడే మనసు, కష్టపడే స్వభావము నీకున్నప్పుడు ఆయన నీతో ఉండి నడిపిస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. రెండు చేతులెత్తి యేసు నామములో ఇప్పుడే గట్టిగా చెప్పండి, నోళ్ళు విప్పాలి గట్టిగా గట్టిగా. ఈ ప్రాంతములో వర్షమాగునుగాక. గట్టిగా, ఏ సందేహించవలసిన పని లేదు, పూల వర్షం కురుస్తుంది. గట్టిగా స్తోత్రం చెబుదాం. సరే దేవుని బిడ్డలారా, జాగ్రత్త గమనించాలి. నీలో సోమరితనానికి నువ్వు చోటిస్తే, దేవుని వాక్యం ఖచ్చితంగా చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు నీలో ఉండలేడు. నీలో ఉండటానికి, నివాసం చేయటానికి ఏ విధమైన చోటు అనేది ఆయనలో ఉండదు. ఆయన నీలో ఉండాలి, నీలో పని చేయాలి అని నువ్వు కోరుకున్నట్లయితే, దేవుని సేవకునిగా చెప్తున్నాను, కష్టపడే స్థితిలో ఉండండి. గట్టిగా స్తోత్రం చెప్పాలి. రెండు చేతులెత్తి గట్టిగా యేసు నామములో ఒక చిన్న ప్రార్థన చేద్దాం. తండ్రి, నీ నామములో గట్టిగా గట్టిగా నోళ్ళు చేతులు ఎత్తి, ఒక్కసారి రెండు చేతులు ఎత్తి గట్టిగా ప్రభువా కొద్దిసేపు మా కొరకు, ఈ కుటుంబం కొరకు, నీ బిడ్డల మా అపరాధాలు దోషాలు ఏమున్నా సరే నీ ఎదుట మేము ఒప్పుకుంటున్నాం. యేసు నామములో వర్షము ఆగునుగాక, ఆగునుగాక. యేసు నామములో, యేసు నామములో. ఇప్పుడే గట్టిగా ఆమేన్, గట్టిగా. ఏల్రోయివై నన్ను చేరగా నీ స్వరమే నాకు ధైర్యమిచ్చేను, నీ ముఖ కాంతియే గట్టిగా నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము, నీ ముఖ కాంతియే నా ధైర్యము, నీ ముఖ కాంతియే నా బలము. బిగ్గరగా స్తోత్రం చెబుదామా? రెండు చేతులు ఎత్తి ఒకసారి లేచి నిలబడదాం. లేచి నిలబ.